తల్లి పడుతున్న బాధను చూసి ఆ చిన్నారి తట్టుకోలేకపోయాడు. నేరుగా గుంటూరు కలెక్టర్ వద్దకొచ్చాడు. తన ఇబ్బందిని చెప్పుకున్నాడు. వెంటనే స్పందించిన కలెక్టర్ చిన్నారి తల్లి సమస్యను తీర్చాలని అధికారులను ఆదేశించారు. గంటల వ్యవధిలోనే సమస్యను పరిష్కరించారు గుంటూరు జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి. ఇంతకీ గుంటూరులో ఆ చిన్నారికి వచ్చిన కష్టమేంటి?
గుంటూరుకు చెందిన రాధిక జీజీహెచ్ వద్ద టిఫిన్ బండి పెట్టుకుని కుటుంబాన్ని పోషించుకుంటోంది. రోడ్డు విస్తరణలో భాగంగా రాధిక టిఫిన్ బండిని తొలగించారు అధికారులు. ఉపాధి లేకపోవడంతో ఆ కుటుంబం రోడ్డున పడింది. బాలుడి తల్లి పలుమార్లు అధికారుల చుట్టూ తిరిగినా ఎవరూ పట్టించుకోలేదు. తమ టిఫిన్ బండిని కాలువలో పడేశారని, జీవనానికి ఇబ్బందిగా ఉందని, బండి పెట్టుకోవడానికి అనుమతి ఇవ్వాలని కోరినా ఫలితం లేకుండా పోయింది. తల్లి పడుతున్న బాధను గమనించిన ఎనిమిదేళ్ల కొడుకు యశ్వంత్ గ్రీవెన్సీలో కలెక్టర్ నాగలక్ష్మిని కలిసి తమ ఇబ్బందిని చెప్పుకున్నాడు. వెంటనే స్పందించిన కలెక్టర్ గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ను సమస్య పరిష్కరించాలని ఆదేశించారు. కలెక్టర్ ఆదేశాలతో కమిషనర్ శ్రీనివాసులు రాధికకు సమీప ప్రాంతాల్లో టిఫిన్ బండి నిర్వహణకు అనుమతించారు. తమ సమస్యను పరిష్కరించిన కలెక్టర్కు రాధిక కుటుంబం కృతజ్ఞతలు తెలిపింది.
అప్పుడు వేరే వాళ్ళు వచ్చి మా టిఫిన్ బండి కాలువలో వేసేసారు.
హ్మ్.
వాళ్ళు పెట్టిన అట్లా ఆఫీస్ దగ్గర చాలాసార్లు తిరిగాం, ఎవరు పెట్టని అట్లా
హ్మ్. హ్మ్. హ్మ్.
పడేశారు కాలువలో.
హ్మ్. హ్మ్.
అందుకనే మా అమ్మ కోసం నేను వచ్చా.
హ్మ్.
నన్ను చనిపోదాం పట్టు చనిపోదాం పట్టు అంటుంది, అందుకనే నేను వచ్చా.
హ్మ్. ఎందుకు చనిపోదాం అంటుంది మీ అమ్మ?
టిఫిన్ బండి ఎవ్వరు అట్లా పెట్టుకొని అట్లా
ఆ!
ఉన్నారు, వాళ్ళు లారీకి వెళ్ళిపోతారు, పట్టించుకోరు.
ఆ!
మొత్తానికి బాలుడు యశ్వంత్ చొరవతో ఈ కుటుంబానికి మళ్లీ ఉపాధి దొరికింది.